హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే మా ఊరిలో వినాయకుని విగ్రహ ప్రతిష్ట జరిగిందని మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఆ రోజు వీడియోనైతే ఈరోజు మీ అందరికీ చూపించబోతున్నాను. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మనం ఏ కోరిక కోరుకున్నా కానీ ఖచ్చితంగా తీరాల్సిందేనండి. మన గణేష్ అంటే మరి అంత పవర్ఫుల్ కదా. మార్చి 3వ తారీఖున మా ఊరిలో వినాయకుని విగ్రహ ప్రతిష్ట జరిగిందండి. నేను గుడి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి వీడియో తీసిందంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం వీడియో చూసిన తర్వాత అలా చూసి ఊరుకోకుండా ఒక చిన్న లైక్ కూడా చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, మా ఊరిలో ఇప్పటికే 2-3 వినాయకుని గుడులు అయితే ఉన్నాయండి. అయినా కానీ ఇప్పుడు మళ్ళీ వినాయకుని గుడి కట్టడానికి గల కారణం ఏంటంటే, మా ఊర్లో ఉండే ఒకరి పొలంలో వినాయకుని స్వయంభూ దొరికిందండి. ఇదంతా కూడా జీడి తోట, ఊరికి చివర ఉంటుంది. ఈ జీడి తోటలో ఈ తోట గల వాళ్ళకైతే వినాయకుని స్వయంభూ దొరికింది. ఇంకా వాళ్ళు అప్పటి నుంచి ఆ వినాయకునికి పూజలు అయితే చేయడం మొదలుపెట్టారు. వాళ్ళతో పాటుగా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి వినాయకుని దర్శించుకోవడం అయితే మొదలుపెట్టారు. ఇక అలా చిన్నగా మొదలైన ఈ గుడి అండి, ఇదిగోండి ఇప్పటికి ఎంత పెద్ద గుడిగా మారింది. ఈ గుడికి వెళ్ళి ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది అనేసి మా ఊరి జనాలైతే గట్టిగా నమ్ముతున్నారు. చాలా చిన్నగా మొదలైన ఈ గుడి ఇదిగోండి ఈరోజు ఇంతమంది జనాలతో కలకల్లాడిపోతుంది. 2 రోజుల నుంచి యజ్ఞాలు హోమాలు జరుగుతున్నాయండి. ఇది 3వ రోజు. ఈ రోజు కూడా ఉదయం నుంచి పూజలు జరిగాయి. ఇప్పుడు ఉదయం 11 గంటల 20 నిమిషాలకి గుడి ఓపెనింగ్ అయితే జరుగుతుంది. మరి మా ఊరిలో ఉన్న వినాయకుడిని మీకు కూడా చూపిద్దాము, మీరు కూడా దర్శించుకుంటారు కదా అనేసి ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా ఊళ్ళోనే ఉండి ఇక్కడ గుడి దగ్గరికి రావడానికి వీలవని వాళ్ళు కూడా, చూడలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా చూస్తారు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నానండి. అంటే ఇక్కడ నుంచి జరిగిందంతా కూడా నేను రియల్ వాయిస్ అలానే ఉంచేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేనేమి మాట్లాడనండి, మీకు జరిగిందంతా కూడా ఇక్కడ చూపిస్తాను, చూస్తూ ఉండండి.
సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం.
పవిత్రేణ భూతా సూర్యచరద్భిః
చందనం సమర్పయామి.
గోమాత వస్తే కనుక ఆవును గోంలో తీసుకురండి.
గోమాత వచ్చింది, ఆవు రావాలి లోపలికి.
పుష్పాని
సమర్పయామి.
ఆవు వచ్చిందండి. ఆవు వస్తే తీసుకురావాలి లోపలికి, గుళ్ళకి తీసుకురండి ఆవుని. ఉపచారాలు చేయండి నాన్న. ముకుంద, యంత్రాధిష్టానికి ఉపచారాలు చేయండి, ఇంకా సమయం ఉంది. వాహనాలన్నీ కూడా పైన పెట్టుకోవాలి. మీరు ముందే వాహనాలన్నీ తీసేయాలి. అలాగే భక్తులందరూ కూడా స్వామి వారికి సమర్పించుకునేటువంటి ముడుపులు, కానుకలు, చందాలు అక్కడ రాయడం జరుగుతుంది. స్వామివారు సమర్పించేటువంటి చందాలు అక్కడ సమర్పించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. యాగశాల కనపడాలి. పక్కన వచ్చేయండి అందరూ కూడా. యాగశాల కనపడాలి. స్వామివారికి ఒక గుమ్మడికాయ లోపలికి ఇచ్చేసి ఆ గుమ్మడికాయలు కొబ్బరికాయలు పెట్టు. ఓం దక్షవ్యానావృణీమహే యజ్ఞపతయే.
ఏ
చిన్న నాన్న, ఒక్కసారి మీరు ఎదురుగుండా తప్పుకోండి, ఒకసారి నాకు కనపడాలి. నాన్న, ఒక్కసారి కెమెరా మ్యాన్ ఒకసారి తప్పుకో. ఒక్కసారి అటు ఇటు ఇటు. లోపల బయటకు వచ్చేయండి. విగ్రహం యాజ్ గా పెట్టండి. శిల్పి గారు చూసుకుంటారు ఇవన్నీ.
భజంత్రీలు వాద్యం ఆపాలి.
అరే నాన్న, మళ్ళీ ఒక్క నిమిషం స్వామి ఎదురేయాలి. ఏమండి, నిమిషం వచ్చండి చెప్తాను. లోపలికి. నాన్న, గోటు కొట్టండి. యజమానులు అందరూ కొబ్బరికాయలు పట్టుకుని ఇలా కింద కావాలి. ఈ గుమ్మం ఎదురు రావాలి. గుమ్మం ఎదురు రావాలి. గుమ్మం ఎదురు కావాలి. గుమ్మం ఎదురు వాహనాలు ఆగచ్చయ్యా. దేవాలయ ఆగచ్చ అమ్మా, అందరూ కూడా మీ వాహనాలు ఈ పైకి మెట్ల దగ్గర పెట్టకూడదు. మెట్ల దగ్గర ఉన్న వాహనాలు కూడా తీసేసి పైన పెట్టాలి. నేను వస్తా, నేను వస్తా. పోస్ట్ మీరు అటు తిరగండి. పోస్ట్ మీరు గోట్ మేడం, గోట్ గోట్ మరిది మంచి కొబ్బరికాయలు తీసుకో. ఆ కొబ్బరికాయలు తీసుకో. దిష్టి తీసుకో. స్వామి మూడు సార్లు దిష్టి తీసి నేలకేసి పెట్టండి, నేలకేసి పెట్టండి ఇటుగా. అంతే. కొబ్బరికాయ పగలే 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 పగలేదండి, పగలలేదు, కాయ పగలే. గట్టిగా కొట్టండి. నేలకేసి గట్టిగా కొట్టండి, పగిలిపోద్ది. ఆ యజమాని దంపతులందరూ యాగశాలలోకి వెళ్ళిపోయింది. దండం పెట్టుకుని యాగశాలలోకి, యాగశాలలోకి వెళ్ళిపోండి. యాగశాలలోకి, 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 యాగశాలలోకి వెళ్ళిపోండి. యాగశాలలోకి అందరూ కూడా యజమాని దంపతుల ఆశీర్వాదం పెట్టుకోవాలి. అరే నాన్న, కుర్చీ అలాగే, కుర్చీ అలాగే. అరే నాన్న, ఆ ఆవు దూడ తీసుకుని వెళ్దాం. కొంచెం దూరం దారి ఉండమ్మా, అక్కడ దూరంగా ఉండండి, కొంచెం జరగండి. ఆ గుడి చుట్టూ తిప్పేసి నాన్న ఇక్కడ రెడీగా ఉన్నారు. భక్తులు వచ్చేస్తారు, బయటికి భక్తులు వచ్చేస్తారు. రే చిన్న
బంగాళాదుంప కర్రీ. చిక్కాల జనసేన పార్టీ వారు దోసకాయ ఆవకాయ.
స్వస్తి దేవ్యతిరనర్వణాః. నాన్న తప్పుకోవాలి ఇక్కడ, కొంచెం సమయం తప్పుకోవాలి. దారి ఉండాలి కొద్దిగా. నాన్న కొద్దిగా దారి ఇవ్వాలి ఇక్కడ. బాబా ఒకసారి దారి ఇవ్వాలి కొద్దిగా. ఏ నాన్న కొంచెం దారి ఇవ్వండి ఇక్కడ, కొంచెం దారి ఇవ్వండి ఇక్కడ. నాన్న ఒకసారి దారి ఇవ్వండి కొద్దిగా. తప్పుకోవాలి, దారి ఇవ్వండి, కొంచెం దారి ఇవ్వండి అలాగా. ఏ నాన్న ఒక 2 నిమిషాలు ఆపండి ఇక్కడ, 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు ఆపండి, క్లియర్ చేయండి ఇక్కడ. ఒక 2 నిమిషాలు ఆపండి. రావాలి, తప్పుకోవాలి ఇక్కడ. ఒకసారి
ఏమండి, మీరు భోజనం చేసిన తర్వాత భక్తులు మీరు తిన్న ప్లేట్లన్నీ కూడా కింద పడేస్తున్నారు. మీరు డ్రమ్ములు ఏర్పాటు చేశారు కదా, డ్రమ్ములు వేయండి, ఎవరు కింద వేయొద్దు. మరలా వచ్చే వాళ్ళకి చికాకుగా ఉంటుంది కదా అక్కడ. ఎం సత్యనారాయణమూర్తి గారు హైదరాబాద్ వాస్తవ్యులు 5,000 రూపాయలు. వెలగా సాంబశివరావు దేవరపల్లి వాస్తవ్యులు.
మనందరినీ ఉద్దేశించి శ్రీవారి
జరుపుకున్నటువంటి చిక్కాల గ్రామస్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క పొలంలో వెలిసినటువంటి శ్రీ వినాయకుడి యొక్క ఆరాధన దైవంగా మీరందరూ కూడా చక్కగా భావించి, చిక్కాల గ్రామం అంటేనే భగవంతునికి భక్తునికి అనుసంధానమైన గ్రామం ఏదైనా ఉందంటే అది చిక్కాల గ్రామం.
చూశారు కదండి, ఇలా ఈరోజు మా ఊరిలో వినాయకుని విగ్రహ ప్రతిష్ట అయితే జరిగింది. పూజలన్నీ కూడా అయిపోయాయి, విగ్రహ ప్రతిష్ట కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఏంటంటే గుడి మీద నుంచి బూరెలు వేస్తారు కదండి, పైన శిఖరం మీద నుంచి బూరెలు వేస్తారు కదా, ప్రతి ఒక్కరిని పూర్ణం బూరెలు వండుకురమ్మంటారు. ఆ బూరెలన్నీ కూడా గుడి మీద నుంచి కిందకి వేస్తే ఆడవాళ్ళందరూనేమో గుడి చుట్టూరు నుంచుని ఈ బూరెలు అయితే చీర చెంగులో పట్టుకుంటారు. ప్రసాదంగా చెంగులో ఒక్క బూరి పడినా కానీ మంచిదే అనేసి ఆడవాళ్ళందరూ ఇలా పట్టుకుంటారు. ఇదంతా కూడా నాకు ఒక గేమ్ లాగా అనిపిస్తుంది అండి. గేమ్ లాగా ఉండి నాకు కూడా పార్టిసిపేట్ చేయాలి అనిపిస్తుంది. పైనుంచి బూరెలు పడితే పట్టుకోవడం అనేది నాకు కూడా చాలా ఇష్టం. ఇదిగోండి చూశారు కదా, ఆడవాళ్ళందరూ గుడి చుట్టూరు నుంచి ఇక్కడ బూరెలు అయితే పట్టుకుంటున్నారు. అంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని ఇక్కడ ఈ విషయాన్ని గురించి కూడా చెప్తున్నాను. ఇక్కడ ఎలా జరిగింది కదా. ఇంకా మళ్ళీ ఒకసారి దర్శనం అయితే చేసుకుందామని గుడి దగ్గరికి వచ్చాము. ముందుగా అయితే మాకు దర్శనం అయిపోయింది. అప్పుడేంటంటే మంచి హడావిడి హడావిడిగా ఉంది. ఇంకా మనం ఇక్కడ దర్శనం చేసుకోవడానికి నడిచి రావక్కర్లేదండి, గెంటుకుంటూ గెంటుకుంటూ మనమే వచ్చేస్తాము. అంత రద్దీగా ఉంది అసలు పొద్దున్న. ఇంక ఇప్పుడు ఏంటంటే మొత్తం ఖాళీ అయిపోయింది. ఒకసారి దేవుడి దగ్గరికి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి ఇప్పుడు మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి మా విఘ్నేశ్వరుడిని అయితే మీరు కూడా చూడండి. మా గుడిలో ప్రతిష్ఠించిన వినాయకుడు అయితే ఇలా ఉన్నారు. ఈరోజు గుడి దగ్గరే భారీగా అన్న సమారాధన కూడా జరుగుతుంది. ఇక్కడ కూడా చాలా మంది జనం అండి. ఇప్పటి వరకు అందరూ గుడి దగ్గర ఉన్నారు. ఇక అందరూ ఇప్పుడు భోజనాల దగ్గరికి వచ్చేసారు. ఎక్కడ చూసినా జనమేనండి. ఇదంతా జీడి తోట కాబట్టి చాలా ఖాళీగా ఉండడం వల్ల చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఎవరికి సంబంధించిన వాళ్ళతో వాళ్ళందరూ కూర్చుని చెట్ల కింద ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నారు. ఇదిగోండి అక్కడ భోజనాలు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు మళ్ళీ వంటలు అయితే ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా జీడి మామిడి తోట అండి. జీడి మామిడి తోటలో వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. చివరిగా గుడి దగ్గర శ్రీనివాస కళ్యాణం కూడా జరుగుతుంది.
డాక్టర్ శ్రేణి గారు 200 రూపాయలు, పల్లా నాని గారు 200 రూపాయలు, కొండేటి రాధాకృష్ణ గారు 1000 రూపాయలు, ముళ్ళపూడి సుబ్బారావు గారు 1116 రూపాయలు. గోవిందా గోవిందా.
గుడి దగ్గర శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. పిన్ని వాళ్ళు వెళ్ళిపోతామన్నారనేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇది వాటి వీడియో అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.